ఎమ్మిగనూరు పట్టణ పోలీస్ స్టేషన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. Town CI Sudarshan Reddy, rural SI Srinivasulu జాతీయ జెండా ఎగురవేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రానికి పూర్వం మన దేశం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశంగా ఉండేది. విదేశీ ఆక్రమణదారుల వల్ల స్వాతంత్రం వచ్చే నాటికి పేద దేశంగా మిగిలిపోయాయని అన్నారు. ఎందరో మహానుభావుల ప్రాణత్యాగం, నాయకుల పోరాటంతో నాడు తెచ్చిపెట్టుకున్న స్వాతంత్రం నేటికి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుందని తెలిపారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇంత మనం ప్రశాంతంగా మనం బతుకుతున్నాము అంటే ఎంతోమంది వాళ్ళ ఎమ్మిగనూరు గ్రామ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులకు అందరికీ, పత్రికా సోదరులకు కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మీకు ఏదైనా కానీ మా గ్రామీణ ప్రాంతంలో ఇబ్బందులు ఎదురైతే మీరు తప్పకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి స్వచ్ఛందంగా తమ సమస్యలను చెప్పుకోవచ్చు. ఎవరే కానీ దళారులను సంప్రదించాల్సిన అవసరం లేదు. గ్రామీణ ఎస్ఐ కె శ్రీనివాస్.